బ్రహ్మణాం బ్రహ్మణస్పతః ఆనశృణ్వన్నోతి విరసాదనం మహాగణాధిపతయే నమః. యస్మిన్నామ రూపేభ్యాం యా దేవీ సర్వమంగళ రండి. సర్వతోదే మంగళం లాభస్తేషాం జయస్తేషాం ప్రతిష్టేషాం పరామః ఏషామిత్యవరస్యామోహయార్థో జనార్దన ఆపాదరావధార్తారం ధాతారం సర్వసంపదాం తదేవ తారాబలం చంద్రబలం దైవబలం విద్యాబలం అయ్యం ఓం గణాధ్యక్షాయ నమః.
అదొక రెండు కంప్లైంట్ పర్లేదు సార్, దానికన్నా ఇది ఎక్కువ ప్రాబ్లం కదా మనకి.
ఏకదైవ యజ ఏకద బ్రాహ్మణుపహారదే ఏకదైవ యజమాన ఆయుష్ఛేదో దదాతి. ఆనంద కర్పూర నీరాజనం సమర్పయామి. అన్న వరదో భవతు. కమిషనర్ గారు అందరు తీసుకోండి రండి. ఆనంద కర్పూర నీరాజనం సమర్పయామి. విఘ్నేశ్వర సుప్రీతో సుప్రసన్న విఘ్నేశ్వర పాదోదకం పావనం శుభం. అకాల మృత్యుహరణం సర్వవ్యాధి నివారణం సమస్త పాపక్షయకరం విఘ్నేశ్వర పాదోదకం పావనం శుభం. అంతే రైట్. మనోవాంఛఫల సిద్ధిరస్తు, విజయలక్ష్మి కటాక్ష ప్రాప్తిరస్తు, ఆయుష్మాన్ భవ. శతమానం భవతి ఆయుష్యతేంద్రియ ప్రతిష్టతే. మనోవాంఛఫల సిద్ధిరస్తు, వరసిద్ధి వినాయక కటాక్ష ప్రాప్తిరస్తు.
దాన్ని తప్పకుండా వెంటనే ఎలక్ట్రిసిటీ వాళ్ళతో మాట్లాడి కార్పొరేషన్ నుంచే దానికి సంబంధించినటువంటి పేమెంట్ ఏదైనా ఉంటే కూడా చేసి లైన్ థర్డ్ ఫేజ్ లైన్ కానీ లేదా సింగిల్ ఫేజ్ ఏదైనా రిక్వైర్మెంట్ ఏదైతే ఉందో దాన్ని తీసుకొని వచ్చి లైటింగ్ తొందరగా తీసుకురావాలనే ఉద్దేశంలో ఉన్నామని ఈ ఈ సందర్భంలో తెలియజేస్తున్నాను. అదేవిధంగా వాటర్ సంబంధించి కూడా ఇక్కడ ఉన్నటువంటి క్యాటిల్ వాటిని క్లీన్ చేసుకోవడానికి అందు మోటార్ రిపేర్ అయితే ఆ బోర్ నుంచి వచ్చే వాటర్ యూజ్ చేసుకోగలమని కూడా చెప్తూ ఉన్నారు. దాన్ని కూడా వెంటనే చేయిస్తామని చెప్తూ ఉన్నాను. ఇంకా ఎటువంటివైనా విషయాలు ఉన్నా సరే మీరు తీసుకొని రావచ్చు కార్పొరేషన్ దృష్టికి, లేదా సార్ ద్వారా కానీ కార్పొరేటర్ గారి ద్వారా కానీ ఎవరి ద్వారా అయినా సరే ఆ డైరెక్ట్గా మీరు వచ్చైనా సరే తీసుకొని వస్తే తప్పకుండా ఈ ఏదైతే మనకి విలీనమైనటువంటి విలేజెస్ ఉన్నాయో ఇవి బాగా అండర్ డెవలప్డ్గా ఉన్నాయన్న విషయం అందరికీ తెలిసిందే. వీటిని ఇంకా ముందరకు తీసుకెళ్ళడానికి మన గౌరవ ఎమ్మెల్యే గారి గైడెన్స్లోను అదేవిధంగా మీ అందరి సహకారంతో ముందరకు తీసుకెళ్తామని తెలియజేస్తూ ఈ కార్యక్రమానికి వచ్చినందుకు అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you.
మా సోదరులైన పుత్తా చైతన్య గారికి స్వాగతం పలుకుతూ వాడికి హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. అలాగే నా డివిజన్ ప్రజానికం అందరికీ మీకు అందరికీ హృదయపూర్వక నమస్కారాలు. ప్రతి ఒక్కరికి పేరు పేరున నా సోదర సోదరీమణులకు అందరికీ కూడా నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ఈ రోజు ఇక్కడ మిమ్మల్ని అందరినీ కలవడం నాకు చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే చాలా రోజుల నుంచి ఇక్కడ రోడ్స్ కావాలమ్మా అనేసి ఈ గ్రామస్తులు చాలా మంది అడగడం జరుగుతూ ఉంది. దానికోసం మేము చాలా రోజుల నుంచి కార్పొరేషన్ లో నిధులు వస్తే ఖచ్చితంగా ఇక్కడ సీసీ రోడ్ ఏర్పాటు చేస్తామనేసి మేము వాళ్ళకి మాట ఇవ్వడం జరిగింది. ఎన్ క్యాప్ నిధుల కింద ఈ రోజు ఇరవై ఐదు లక్షల రూపాయలతో సీసీ రోడ్ అనేది ఏర్పాటు చేయడం జరుగుతుంది. అందుకు శంకుస్థాపనకు మమ్మల్ని కూడా ఇక్కడ ఆహ్వానించడం, మేము కూడా ఈ రోజు టెంకాయ కొట్టి ప్రారంభించడం శుభ పరిణామము. ఈ రోజు చాలా సంతోషంగా ఉంది. అలాగే ఇక్కడ ప్రజల సౌకర్యార్థము వాటర్ కావాలనేసి నీటి కోసం కూడా వాళ్ళు అడగడం జరిగింది మమ్మల్ని. దానికోసం ఇక్కడ ఒక మోటార్ కూడా ఏర్పాటు చేసేసి వాళ్ళకి ఎటువంటి ఇబ్బంది లేకుండా నీటి సౌకర్యం చేసేలాగా ఈ రోజు ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే చాలా రోజుల నుంచి ఇక్కడ వర్షం వచ్చినా కూడా ఏ ఇబ్బందులు వచ్చినా రాత్రిపూట రావాలన్నా కూడా వాహనదారులు కానీ పాద మామూలుగా వచ్చేవాళ్ళు కానీ అందరికీ కూడా లైటింగ్ అనేది సమస్యగా ఉంది. రాత్రిపూట రాలేకున్నాము అని చెప్పేసి చాలా రోజుల నుంచి ఇక్కడ ఆడవారు కానీ అందరూ కూడా మమ్మల్ని అడుగుతా ఉన్నారు. దానికి గాను నేను కార్పొరేషన్ నుంచి నిధులు ఎప్పుడు వచ్చినా లైటింగ్ అనేది ఖచ్చితంగా ఏర్పాటు చేస్తాము అని వాళ్ళకి నేను హామీ ఇవ్వడం జరిగింది. ఈరోజు కమిషనర్ సారు అలాగే మా ఎమ్మెల్యే గారు గారిని మేము అడగడం జరిగింది. వాళ్ళు కూడా లైటింగ్ సమస్య తీర్చేలాగా ఇక్కడ మొత్తం లైన్ అది ఏర్పాటు చేసేసి లైటింగ్ ఏర్పాటు చేస్తామని వాళ్ళు హామీ ఇవ్వడం జరిగింది. త్వరలోనే మొత్తం ఈ గ్రామానికి ఇక్కడ నుంచి మొత్తం అటు రోడ్డు వరకు కూడా లైటింగ్ అనేది కూడా సౌకర్యం త్వరలోనే ఏర్పాటు చేయడం జరుగుతుంది. అలాగే ఇంకా గ్రామంలో ఎటువంటి ఇబ్బందులున్నా పింఛన్ కానివ్వండి, రేషన్ కానివ్వండి.
దృష్టికి తీసుకొస్తే ఖచ్చితంగా మేము వీటన్నిటిని సాల్వ్ చేస్తాము. ఆల్రెడీ ఉన్న పింఛన్ల కంటే ఇంకా అదనంగా ఈ సంవత్సర కాలంలో మా తెలుగుదేశం ఎన్డీఏ కూటమి, మా చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాత మా లోకేష్ అన్న సారథ్యంలో మేము ఇంకా చాలా వరకు పింఛన్స్ అనేది ఈ గ్రామంలో పెరిగినాయి. మరి వికలాంగులకు కానివ్వండి, వితంతు పింఛన్లు కానివ్వండి, అన్ని కూడా అక్షరాల నాలుగు వేల రూపాయల పింఛన్ మేము ఇక్కడ ఇవ్వడం జరుగుతుంది. అలాగే దీపం పథకం కింద ఆడవారికి కూడా అందరికీ కూడా సిలిండర్లు కూడా అందినాయనేసి వాళ్ళు సంతోషంగా మహిళలందరూ మాతో ఈరోజు చర్చించడం జరిగింది. ఇది చాలా శుభపరిణామం. అలాగే మా సూపర్ సిక్స్ పథకాలు కూడా మా బాబు గారు అన్ని కూడా అమలు చేసేలాగా ఈరోజు ఆయన ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. అందులో భాగంగా ఫ్రీ బస్సు కూడా త్వరలోనే మరి రెడీ అయ్యేలాగా ఏర్పాటు చేస్తామనేసి బాబు గారు హామీ ఇవ్వడం జరిగింది. కాబట్టి ఈ నిధులను అన్నింటినీ కూడా మనం సద్వినియోగపరుచుకుంటూ కార్పొరేషన్ నుంచి వచ్చిన ప్రతి ఒక్క పైసా, ప్రతి ఒక్క రూపాయి నా ఫార్టీ నైన్ డివిజన్ నా గ్రామస్తులకు అందరికీ కూడా సద్వినియోగం అయ్యేలాగా చూసేంత వరకు నేను పోరాటం చేస్తూనే ఉంటాను. నా గొంతులు వేస్తూనే ఉంటుంది. వారి కోసం ఏ ఇబ్బంది ఉందనేసి వాళ్ళు మన ఇంటి దగ్గరకు వచ్చిన రోడ్స్ కానివ్వండి, డ్రైనేజీ సిస్టమ్ కానివ్వండి, వాటర్ సదుపాయం కానివ్వండి, రేషన్ కానివ్వండి, మరి చిన్న పిల్లలకి ఏ విధమైన ఏ ఏవి కావాలన్నా వాళ్ళకు మౌలిక సదుపాయాలు, కనీస మౌలిక సదుపాయాలు ఏమున్నా కూడా నా దృష్టిలోకి తీసుకొస్తే ఖచ్చితంగా నేను కార్పొరేషన్ లో ఫైట్ చేస్తాను. మా మేయర్ సార్ నుంచి, మా ప్రభుత్వం నుంచి ఈ రోజు నిధులు చాలా చక్కగా ఇస్తూ ఉన్నారు. ఎటువంటి గుంతల రోడ్లు ఉన్నా కూడా పూడికలు పూడ్చేలాగా చంద్రబాబు నాయుడు గారు ఈరోజు చర్యలు తీసుకోవడం జరిగింది. మా ప్రభుత్వం వచ్చి సంవత్సర కాలంలోనే దిగ్విజయంగా మరి మునుపటి కంటే వెయ్యి రెట్లు మెరుగుతో మా ప్రభుత్వం ఈ రోజు ముందుకు దూసుకెళ్తా ఉంది, ఎన్డీఏ ప్రభుత్వం. ఇందుకు గాను మా చంద్రబాబు నాయుడు గారికి కూడా మేము సంపూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అలాగే ఈ రోజు నన్ను ఇక్కడికి ఆహ్వానించి ఈ కార్యక్రమం మరి మనందరి చేతుల మీదుగా మనం ఈ రోజు స్టార్ట్ చేసుకోవడం చాలా సంతోషంగా ఉంది. అందుకు గాను ఇక్కడికి విచ్చేసిన ఆ మా సోదరులు, మా ఎమ్మెల్యే గారు, మా పుత్తా చైతన్య రెడ్డి గారికి నేను హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటాను. ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరు అందరికీ కూడా, నా సోదర సోదరి మనందరికీ కూడా హృదయపూర్వక నమస్కారం తెలియజేసుకుంటూ జై హింద్.
కార్యక్రమానికి విచ్చేసినటువంటి Kadapa municipal commissioner municipal commissioner Manoj గారికి, అడిషనల్ కమిషనర్ రాకేష్ గారికి, ఈ వార్డు కార్పొరేటర్ మాధవక్క గారికి, డిఈ గారికి, ఈ గారికి, మోహన్ అన్నకు, ఈ గ్రామ ప్రజలకి, ఇక్కడికి విచ్చేసినటువంటి సీకే దిన్న తెలుగుదేశం పార్టీ శ్రేణులకి అందరికి కూడా నమస్కారాలు తెలియజేస్తాను.
ఈరోజు అంటే ఇంతకుముందు ఎలక్షన్స్కి వచ్చినప్పుడు, ప్రచారానికి వచ్చినప్పుడు మాకు కావాలా ఈ రోడ్డు అని చెప్పి అడగడం జరిగింది. అంతకుముందు చెప్పి లాస్ట్ మూమెంట్లో వేయించలేకపోయినాం, గత ఐదేళ్ళలో అది పూర్తి కాలేకపోయింది. అంటే వస్తూనే ఫస్ట్ ప్రిఫరెన్స్ కింద ఇంత చిన్న ఊరికి ముప్పై పెడుతున్నారు, మాకు ఇంకా ఆడ కూడా పది కూడా పెట్టలేదే అని చెప్పి అడిగినా కూడా టోటల్ రిక్వైర్మెంట్ ఇప్పుడే మన ఇంజనీర్ సార్ చెప్తూ ఇరవై కోట్ల వరకు ఉంటుంది సార్ అని. ఇరవై కోట్లు కాదు సార్, డ్రైన్స్ నాకు ఎక్కువ ఏమొద్దు, డ్రైన్స్, డ్రింకింగ్ వాటర్ లైను, రోడ్లు వేయాలంటే దగ్గర దగ్గర ముప్పై నుంచి నలభై కోట్ల వరకు ఇక్కడ ఏరియాలో అవుతుంది. కానీ మీరు ఇరవై కోట్లతో పని చేయించినా కూడా మేము ఆనందంగా పడతామని చెప్పేసి మీకు మరీ తెలియజేస్తా ఉన్నాం. తప్పకుండా పడిష అన్నీ ఒకటేసారి చేయలేరు కాబట్టి మీరు ఎస్టిమేట్లు వేసి ఎంత తొందరగా చేపిస్తే అంత మంచిదని చెప్పి కూడా మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తా ఉన్నాం. మన కూటమి ప్రభుత్వం ధ్యేయం ఒకటే, అభివృద్ధి జరగాలి, సంక్షేమం జరగాలి, ప్రజలు ఆనందంగా ఉండాలి. ఒకరు ఇద్దరు కాదు లబ్ధి పొందేది, ఊరందరూ కలిసి లబ్ధి పొందాలి. ఏదన్నా మేలు జరిగితే ఊరికి జరగాలి. ఊరు బాగుంటే రాష్ట్రం బాగుంటుందని నమ్మిన వాళ్ళం. దాంతోపాటు ఇండివిజువల్గా కూడా ప్రతి ఒక్కరిని అభివృద్ధి చేయడానికి కూడా చాలా ప్రోగ్రామ్స్ పెట్టున్నారు. సంక్షేమంతో పాటు పీ ఫోర్ కార్యక్రమాలు కూడా పెట్టున్నారు, అవి కూడా జరుగుతూ ఉన్నాయి. అంటే దారిద్ర్య దిగువన ఉన్న వాళ్ళందరినీ కూడా అది పూర్తిగా నిర్మూలించాలని చెప్పేసి ఒక ప్రత్యేక కార్యక్రమంతో అవి కూడా చేస్తుంది కూటమి ప్రభుత్వం. ఇవన్నీ చేస్తున్నప్పటికీ కూడా కొద్దిమంది అంటే ఓటమి ఇంకా ఈ సంవత్సరం ఎందుకు ఇంకా కొంచెం స్లోగా ఉన్నాము అనుకున్న దానికనంటే వాళ్ళు చేసిన పాపాలు వెంటాడుతున్నాయి కాబట్టి అవి సరిదిద్దడానికి కొంచెం టైం పడుతుంది కాబట్టి ఒక సంవత్సరంగా కొంచెం స్లో అయింది. కానీ ఈ సంవత్సరం నుంచి డెవలప్మెంట్ పరుగులెడుతుంది, సంక్షేమ పథకాలు అన్నీ కూడా పూర్తిగా కూటమి ప్రభుత్వం అందరికీ అందిస్తుందని చెప్పేసి తెలియజేసుకుంటున్నాను. ఈ డెవలప్మెంట్ మీరు ఇంకా మళ్ళీ ఒకసారి వస్తాను, ప్రోగ్రామ్ దీనికి వచ్చింది రోడ్ ఓపెనింగ్కి. ఈసారి వచ్చినప్పుడు ఏమేమి సమస్యలు ఉన్నాయో, ఇండివిజువల్గా ఏం సమస్యలు ఉన్నాయో కూడా ప్రతి ఒక్కరి దగ్గర కూడా నేను తీసుకొని అవన్నీ సాల్వ్ చేయడానికి కూడా, ఎందుకంటే మనకి చెప్పిన చెప్పిన వెంటనే అడిగిన వెంటనే అవన్నీ కూడా రెస్పాండ్ అయ్యి తొందరలో సాల్వ్ చేసేటువంటి ఆఫీసర్లు ఉన్నారు కాబట్టి వాళ్ళ సహకారంతో మనం మన ఊర్లో ఏ సమస్యలు లేకుండా చేసుకుంటామని చెప్పేసి మీ అందరికీ తెలియజేస్తాను. మరొక్కసారి ఈ కార్యక్రమానికి వచ్చినప్పుడు నాకు సాదర స్వాగతం పలికిన రాయల పంతులపల్లి గ్రామ ప్రజలందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు. Thank you.